అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. నేను చూపిస్తున్న విధంగా Ava pettina pulihora చేస్తే రుచి మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా Ava pettina pulihora ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చింతపండు నానపెట్టుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను. గ్రాముల్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు నానపెట్టుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ చింతపండులో ఎక్కువ నీళ్లు పోసుకోకూడదండి. చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నేనైతే నార్మల్ వాటరే పోసి నానబెడుతున్నాను. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో హాట్ వాటర్ అయినా పోసి నానబెట్టుకోవచ్చండి. గంట సేపు చింతపండుని కంపల్సరీ నానబెట్టేసుకోవాలి. తర్వాత అన్నం ఇలా పొడి పొడిగా ఉడికించుకుని బేషన్లో వేసి చల్లార పెట్టుకోవాలండి. నేను అన్నం ఉడికించేటప్పుడు రెండు చుక్కలు ఆయిల్ వేసి ఉడికించానండి. ఈ ప్లేస్లో నిమ్మరసం వేసైనా కానీ ఉడికించుకోవచ్చు, కానీ చేసేది పులిహోర కాబట్టి ఇంకా పుల్లగా ఉంటుంది, అందుకని ఆయిల్ వేసి ఉడికించాను. చూడండి, మీకు గంట తర్వాత చింతపండు చూపిస్తున్నాను. ఇలా బాగా చింతపండు నానితేనే మనకి పులుసు అనేది బాగా వస్తుందండి. చింతపండు ఇలా బాగా కలిపిన తర్వాత పిప్పు తీసేసేయాలి. మీకు చింతపండు అనేది త్వరగా నానాలనుకుంటే వేడి నీళ్ళు పోసి నానపెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా పిప్పు తీసేసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ పిప్పేం పడైన అవసరం లేదండి, మళ్ళీ మనకి పులుపు సరిపడదనుకుంటే మళ్ళీ ఇది వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చింతపండు గుజ్జు రెడీ చేసుకోవాలి. మీకు ఇలా చేత్తోటి తీయడం రాకపోయినట్లయితే చిల్లులు ప్లేట్ ఉంటుంది కదండి, ఆ చిల్లులు ప్లేట్లో అయినా సరే చింతపండు గుజ్జు తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఈ ప్లేట్లో వేసి కూడా గుజ్జు తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు ఆయిల్ పోసుకోవాలి. పులిహోరలోకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నేను రిఫండ్ ఆయిలే పోస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో పల్లీల ఆయిల్ కూడా వేస్ట్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కప్పుతోటి వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. స్పూనుల్లో అయితే నాలుగైదు స్పూన్ల వరకు ఈ వేరుశనగ గుళ్ళు ఉంటాయండి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా ఫస్ట్ వేరుశనగ గుళ్ళు అనేది వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు వేసుకోవాలి. స్పూనుల్లో వచ్చేసి మూడు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసానండి. తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. మినపప్పు కూడా అంతే, మూడు స్పూన్లు మినప్పప్పు వేసుకుని ఈ పప్పులన్నిటినీ ఫస్ట్ ఇలా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా మంచిగా వేగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే పప్పులు అనేది లోపల వరకు కూడా మంచిగా వేగుతాయండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. మూడు స్పూన్లు, ఆప్షనల్ అండి, కానీ వేస్తే బాగుంటుంది. జీడిపప్పు పలుకులు కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు పది పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి పులిహోరలోకి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కాస్త ఎక్కువ ఉంటేనే పులిహోరలోకి బాగుంటుందండి. ఇలా వేయించుకున్న పోపుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే నేను రెండు గరిటెల వరకు తీసానండి. ఇప్పుడు మిగిలిన పోపులో చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. చింతపండు పులుసు పోసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా పులుసు అనేది కాస్త చిక్కపడ్డ తర్వాత ఇప్పుడు చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకోవాలి. పసుపు నేను మళ్ళీ అన్నంలో వేస్తానండి, అందుకనే ఇక్కడ చిన్న స్పూన్ తోటి పసుపు వేశాను. చూడండి, ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఇంగువ వేసుకోవాలి. చిన్న స్పూన్ తోటి ఇంగువ వేసుకోవాలి. మీరు పోపులో వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే ఇలా పులుసులో ఇంగువ వేస్తాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి లాస్ట్లోనే వేసుకోవాలండి, ముందే వేసేయకూడదు. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నంత బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందండి. పులిహోర రుచి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పచ్చిమిర్చి కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టి వేసానండి, అంటే కట్ చేయకుండా వేసాను. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఘాటు పెట్టి వేసాను అనమాట. తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ పులుసుని కంప్లీట్గా చల్లార పెట్టేసుకోవాలి. తర్వాత చిన్న మిక్సీ జార్లో రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఐదు ఎండుమిరపకాయలు వేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూడండి, కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అన్నం కూడా బాగా చల్లారిందండి. ఇలా చల్లారిన అన్నంలో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసేటప్పుడు కొంచెం ఇలా తుంచి వేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. తర్వాత చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకోవాలి. పోపులో ఒక స్పూను పసుపు వేసాను కదండి చిన్న స్పూన్ తోటి, ఇక్కడ చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చిన్న స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలండి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుందని నేను నెయ్యి వేసి చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు పోసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలండి పులుసు అనేది. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నేనైతే రెండు గరిటెల వరకు వేసాను. నాకు పులుపు అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో వేయించి పక్కన పెట్టుకున్న పోపు వేసుకోవాలి. ఇలా లాస్ట్లో వేసి కలుపుకోవటం వల్ల మనం తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత నాకైతే ఇంకా కొంచెం చింతపండు పులుసు అనేది మిగిలిందండి.
ఇది గ్లాస్ బౌల్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కలుపుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో మిక్సీ పట్టుకున్న ఆవపిండి వేసుకోవాలి. స్పూను పావు వేసుకోండి. మరీ ఎక్కువ వేసినా కానీ చేదు వచ్చేస్తుంది. స్పూను పావు కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతేనండి, చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఆవు పెట్టిన పులిహోర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.